అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంక్రాంతికి ఉచిత రేషన్ దాని మీద కొత్త అప్డేట్ వచ్చింది. ఈసారి రేషన్ సరుకులు ఇస్తారా లేకపోతే డబ్బులు ఇస్తారా అనేది వివరాలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ కనబడతాయి. చూడండి, చంద్రబాబు నాయుడు గారు గత ఆంధ్రప్రదేశ్లో పరిపాలన మొదలెట్టినప్పుడు సంక్రాంతి రోజున మనకి మూడు పండుగలు కలిసి వస్తాయి. సో ఒకటి క్రిస్మస్, ఒకటి సంక్రాంతి కలిసి వస్తుంది. సో ఈ పండుగల వల్ల, కొత్త సంవత్సరం పండుగ వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఒక కానుక ఇచ్చినట్టు ఉంటుందని ఏదైతే సంక్రాంతి చంద్రన్న కానుక కిట్ ఉందో అది ఇచ్చేవారు. ఇప్పుడు కూడా ఇస్తారంటే ఇప్పుడు కూడా ఇస్తారు. అయితే ఈసారి మనకి బియ్యం ఇస్తారా లేకపోతే డబ్బులు ఇస్తారా అనే దాని మీద సందిగ్ధత ఉంది. ఎందుకనంటే కాకినాడ పోర్ట్ నుంచి ఈ బియ్యం ఏమైతే ఉంటారో రేషన్ బియ్యం, అవి తక్కువ రేటుకు కొని వేరే దేశాలకి తరలించడం జరుగుతుంది. ప్రభుత్వం ఎంతో ప్రయాసతో కేజీకి యాభై రూపాయలు నలభై రూపాయలు చెల్లించి ఆ బియ్యాన్ని ఆ యొక్క రైస్ మిల్లుల దగ్గర నుంచి తీసుకుంటుంటే ప్రజలు ఏం చేస్తున్నారంటే దాన్ని ఓ పది రూపాయలకు పదిహేను రూపాయలకు అమ్మేస్తున్నారు. సో దాన్ని బట్టి ప్రభుత్వానికి లాస్ అవుతుంది కనుక ఏవైతే ఈ నలభై రూపాయలు యాభై రూపాయలు ఉన్నాయో వాటిని వారి ఖాతాలో వేస్తే వారికి నచ్చిన బియ్యం అయితే కొనుక్కుంటారో, వేరే వాళ్ళని వాళ్ళకి డబ్బులు పోవాల్సిన పని అయితే ఉండదని అయితే ఆలోచిస్తున్నారు. మరోపక్క పవన్ కళ్యాణ్ గారు షిప్ లాంటివి పట్టుకున్నారు కనుక దీన్ని అయితే కార్యాచరణకు అయితే ఆలోచన వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే చంద్రన్న కానుక కానీ ఇచ్చినట్లయితే అందులో ఆరు నుంచి ఏడు సరుకులు అయితే ఉండేవి. ఏంటంటే ఏవైతే బి బియ్యం, కందిపప్పు, బెల్లం, నూనె ప్యాకెట్టు, నెయ్యి ప్యాకెట్టు, అలాగే ఏదైనా చేసుకోవడానికి ఈ యొక్క కందిపప్పు లాంటివి, ఏదైనా స్వీట్ లాంటివి చేసుకోవడానికి ఒక ఆరేడు సరుకులు అయితే ఉండేవి. నాకు అది గుర్తులేదు కానీ ఒక ఆరేడు సరుకులు ఒక సంచిలో పెట్టి చంద్రన్న కానుకని ఇచ్చేవారు. సో మనకి రేషన్ డిపోలు కాడ ఇచ్చేవారు. ఇప్పుడైతే వాహనాలు ఎన్నింటికి వస్తున్నాయి, ఇంటికన్నా తేవచ్చు లేదా రేషన్ డిపో కాడికి వెళ్ళైనా తీసుకోవచ్చు. అది కానీ ఇవ్వని పక్షంలో మనకి మనిషికి లేదా రేషన్ కార్డుకి పదిహేను వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు ఖాతాలో వేసే అవకాశం అయితే ఉంది. కేజీకి యాభై రూపాయలు చొప్పున ఇరవై కేజీలు ఎంతతో చూడండి. దాన్ని బట్టి ఆ రేట్ని ఎవరైతే ఈ రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వారి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉన్న ఖాతాలకైతే వేసే అవకాశం అయితే ఉంది. చూద్దాం ఫర్దర్ అప్డేట్స్. జనవరి ఒకటి నుంచి మనకి సంక్రాంతి వరకు ఇస్తారు కనుక ఈ అప్డేట్స్ ఏమైనా వస్తే మేము అట్లా వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.